ఇట్లా లోకంలో ఇచ్చేవన్నీ దేవతల అనుగ్రహం చేత సంప్రాప్తమయ్యేవన్నీ కూడా సాక్షాత్తు దేవతలు ఇవ్వరు. దేవుడే మనుష్య రూపంలోకి వచ్చి అతడి చేత ఇప్పిస్తూ ఉంటాడు అనని. దానికి ఒక కథ కూడా చెప్పారు పూర్వం. 4వ క్లాసులో కాబోలు ఈ కథ ఒకటి ఉండేది. వాడు ఈశ్వరుడి గుళ్ళోకి వెళ్ళి, ఏమయ్యా నాకు 1,00,000 రూపాయలు ఉంటే కానీ ఈ సంసారం యొక్క అవసరాలు తీరవు, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వవలసిందే అని ఒకడు ప్రార్థించారట ఒక భక్తుడు. ఈశ్వరుడు ఏం మాట్లాడలేదు. మాట్లాడతాడా? లింగరూపంలో ఉన్నాడు, మనతో ఏం మాట్లాడతాడు? సరే, అక్కడికి వెళ్ళి ఓ షాహుకారు ఆయన దండం పెట్టుకున్నట్టు, బాగా ఐశ్వర్యవంతుడు, ఏదో నాకు క్షేమం కలగాలి అని మామూలుగాను. ఆ సమయంలో ఈశ్వరుడు విఘ్నేశ్వరుడితో చెప్పారట. ఇది జరిగిందా, పురాణాల్లో ఉన్నదా, మీరు ఆ ముక్కలు అడగకూడదు. నీతిని వాళ్ళు బోధించడం కోసం ఇట్లాంటి కల్పనలు చెప్పారు. ఏమని చెప్పాడు? అరే ఇందాక వచ్చాడు, వాడికి 1,00,000 రూపాయలు ఇవాళ వచ్చేటట్లుగా చెయ్యి అని విఘ్నేశ్వరుడితో చెప్పాట. ఇది షాహుకారు గారు విన్నారు. షాహుకారు గారు ఎంతసేపు లాభసాటి బేరాన్ని చూసుకునే అలవాటు. ఆయన దగ్గరికి వెళ్ళి, మొదటి భక్తుడు ఎవరున్నారో అక్కడికి వెళ్ళి, ఏమయ్యా నీకు ఇవాళ ఏదైనా డబ్బు వచ్చిందనుకో ఏం చేస్తావు? నాకు డబ్బు రావడం ఏంటయ్యా, నాకు 1,00,000 రూపాయలు కావాలి కుటుంబంలోనూ, ఎక్కడా వచ్చే పరిస్థితి ఏం కనపట్టలేదు అని, ఓ పని చేయి, 10,000 రూపాయలు నీకు ఇస్తాను ఇవాళ ఇప్పుడే, లేదా 20,000 ఇస్తాను అని ఇట్లా బేరం పెరిగింది. ఆయన ఏమీ ఒప్పుకోవట్లేదు. చివరికి 50,000 రూపాయలు నీకు ఇస్తాను, ఇవాళ నీకు వచ్చిన ఆదాయం అంతా నాకు ఇచ్చేయి అని ఆయనతో బేరం కుదుర్చుకున్నాడు. తప్పేముంది, ఏమీ లేని వాడికి 50,000 ఇస్తానన్నాను, వాడికి వచ్చిన డబ్బు నాకు రావాలి అని అతను, అది కూడా వాళ్ళ వ్యాపార దృష్ట్యా లాభమే. అయితే సాయంకాలం దాకా వాడి దగ్గర కాపలా కూర్చున్నాడు. వాడికి 1,00,000 రూపాయలు రావాలి కదా, విఘ్నేశ్వరుడు ఇవ్వాలి, ఈశ్వరుడు చెప్పాడు అంటే వాడి దగ్గరికి ఎవడు రాలేదు, వాడికి డబ్బు రాలేదు. ఏమిటి అని చెప్పేసేసి ఇది అడగడం కోసం విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆ తొండం పట్టుకుని ఊపుతూ, ఈశ్వరుడు చెప్పాడు 1,00,000 రూపాయలు ఇవ్వలేదేమి అని పేచీ పెట్టాడు. ఆ తొండంతో ఈయన చేతినే చుట్టేసేటవాడు, ఈ షాహుకారు గారి చేతిని. మిగిలిన 50,000 ఇస్తానంటే ఈ చెయ్య వదులుతాను అన్నాడు. వాడి ప్రార్థన సఫలమైంది. ఈయన సమర్థుడు కాబట్టి ఈయన చేత ఇప్పించారు. వీడు 1,00,000 రూపాయలు పోయినా వీడికి ఏమీ ప్రమాదం ఏమీ లేదు అని. ఇప్పుడు దైవం ఏం చేసింది, మనుష్య రూపంగా ఉండేవాని చేత ఇప్పించింది తప్పిస్తే సాక్షాత్తుగా తాను పట్టుకొచ్చి ఇవ్వడం అనేది జరగలేదు.